ముందుగా మీరైతే హారతి తీసుకోండి. ఇక్కడ ఒక అబ్బాయి వినాయక స్వామి వారికి హారతి ఇస్తున్నాడు. హారతి అయితే తీసుకోండి. తర్వాత మీకు ఈ వినాయక ఉత్సవ విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేసింది తెలియజేస్తాను. ముందుగా చూడండి, మొత్తం మండపం కూడా చాలా పెద్దది, చాలా పెద్దగా ఏర్పాటు చేశారు మండపాన్ని. అలాగే ఈ మండపానికి ఎదురుగా ఒక పెద్ద టెంట్ ఏర్పాటు చేసి అక్కడ పెద్దలందరూ కూడా ఈరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అందరికి కూడా వడ్డించడానికి అందరూ కూర్చొని ఒక చోట ఆ టెంట్ల కింద కూరగాయలన్నీ కూడా తరుగుతున్నారు.
భోజన పనుల్లో పెద్దలు బిజీగా ఉంటే పిల్లలు మాత్రం ఇక్కడ సాంగ్స్ ప్లే చేసుకొని చాలా బాగా అల్లరి చేస్తున్నారు. అలాగే డాన్సులు వేస్తున్నారు, పాడుతున్నారు, ఆడుతున్నారు, కుర్చీలు ఆట ఆడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. వాళ్ళని మీకు చూపిస్తాను చూడండి. అలాగే కొద్దిసేపట్లో. ఇప్పుడైతే స్వామివారిని ఏర్పాటు చేసింది యోగి మల్లవరంలో ఏర్పాటు చేశారు స్వామివారి. చిన్న విగ్రహాలకు పెద్ద విగ్రహాలకు అనే తేడా లేకుండా అన్నిటికీ కూడా హారతి ఇస్తున్నాడు పిల్లోడు.
హారతి తీసుకొని అంతా కూడా అందరికి మంచి జరగాలని కోరుకోండి మీరు కూడా.
బ్యాక్ సైడ్ ఇప్పుడు చూడండి, మీకు కనిపిస్తుంది మొత్తం కూడా. అక్కడ టెంట్ వేశారు కదా, అక్కడే మొత్తం అందరూ కూడా కూరగాయలన్నీ కూడా తరుగుతున్నారు. ఆ పక్కనే మనకి పువ్వులు కూడా ఏర్పాటు చేశారు భోజనాలు చేయడానికి. అది పిల్లలు చూడండి, వాళ్ళ కోలాహలం ఎలా ఉందో వినిపిస్తాను. అంత ఆనందంగా సరదాగా ఉన్నారు వాళ్ళందరూ కూడా.
చూశారు కదా, ఇక్కడ పిల్లల కోలాహలం ఇలా ఉంది, బాగా సరదాగా ఉన్నారు. ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. యోగి మల్లవరంలో ఉన్న నంది వినాయక స్వామి దగ్గర మనం ఉన్నాము.